అందరికీ సులభంగా అర్థమయ్యే రీతిలో భగవద్గీత ధారావాహిక భగవద్గీత పఠనం మీ అన్ని సమస్యలకు పరిష్కారం. భగవద్గీత సరళమైన తెలుగులో 4వ అధ్యాయం 4 జ్ఞానయోగం 28వ శ్లోకం. ద్రవ్యయజ్ఞస్తపోయాజ్ఞ యోగయజ్ఞస్తథా సరే స్వాధ్యాయ జ్ఞానయజ్ఞశ్చ యతయః సంసితప్రతాః. ద్రవ్యయజ్ఞము, తపోయజ్ఞము, కర్మయోగము, స్వాధ్యాయము అనే జ్ఞానయజ్ఞము, వ్రతములు, పూజలతో కూడిన దైవయజ్ఞము కొంతమంది ఆచరిస్తూ ఉంటారు. మనం కర్మలు చేస్తాం, ధనం సంపాదిస్తాం, ఆస్తులు సంపాదిస్తాం, వాటిని కూడబెడతాం. అవి వృద్ధి చెందుతుంటే ఆనందం, అవి పోతే విషాదం. మనం సంపాదించిన ధనం వల్ల కేవలం ఆనందం మాత్రమే కలగాలంటే ఒకటే మార్గం, దానం. తనకు అవసరమైనంత వరకు ఉంచుకొని మిగిలిన దానిని ఇతరులకు దానం చేయటం, దాని వలన తృప్తి, ఆనందం కలుగుతాయి. దానం కూడా ఒక విధమైన యజ్ఞం అని అన్నాడు పరమాత్మ. దీనినే ద్రవ్యయజ్ఞము అని అంటారు. ద్రవ్యయజ్ఞం అంటే తాను ఆర్జించిన ధనమును ఇతరులకు దానం చేయటం, మంచి విషయములకు వినియోగం చేయటం. దానము ధర్మము కూడా యజ్ఞంగా భావించాలి. ధనము ఆస్తులు ఒకరి నుండి ఒకరికి మారుతూ ఉండాలి, కానీ ఒకచోట నిలకడగా ఉండకూడదు. దానం వలన ధనము, వస్తువులు, ఆస్తులు, విద్య ఒకరి నుండి ఒకరికి సంక్రమిస్తాయి. ధనం ఆర్జించిన దానికి ఫలితం కూడబెట్టడం కాదు, దాని వలన దుఃఖం వస్తుంది. ఆర్జించిన ధనాన్ని ఇతరులకు మంచి కార్యాలకు దానం చేస్తే మనసుకు ఆనందం కలుగుతుంది, సమాజ శ్రేయస్సు కలుగుతుంది. అలాగే విద్య నేర్చుకున్న దానికి ఫలితం ఆ విద్యను 10 మందికి దానం చేయటం అంటే చెప్పటం. దానివలన 10 మంది విద్యావంతులు తయారవుతారు. ఆ విధంగా విద్యా వ్యాప్తి జరుగుతుంది. కాబట్టి హిందూ సంస్కృతిలో దానం అత్యంత ఉన్నత స్థానాన్ని సంపాదించుకుంది. కాబట్టి దానాన్ని ఇక్కడ ఒక యజ్ఞంగా చెప్పాడు పరమాత్మ. రెండవది తపోయజ్ఞం అంటే మనకు గాను మనం ఇష్టపూర్వకంగా స్వీయ క్రమశిక్షణ పాటించటం, ప్రాపంచిక విషయాల మీద వాటిని అనుభవించడం మీద స్వీయ నియంత్రణ కలిగి ఉండటం. అంటే ప్రాపంచిక విషయాలను మనం యజమానుల మాదిరి ఉండాలి, కానీ వాటిని ఎక్కి బానిసలు కాకూడదు. ఉదాహరణకు అయ్యప్ప స్వామి మండల దీక్ష నియమబద్ధంగా పాటిస్తే అది ఈ తపోయజ్ఞం కిందికి వస్తుంది. అలాగే ఏకాదశి, శివరాత్రి, కార్తీక మాసం మొదలైన పర్వదినములలో ఉపవాసములు ఉండటం, భగవంతునికి పూజలు, వ్రతాలు, ధ్యానం, దేవుని కథలు వినటం, సత్సంగత్వం, ఎల్లప్పుడూ దైవ ధ్యానం, అవి కూడా తపోయజ్ఞం కిందకి వస్తాయి. వీటి వలన మనసు, ఇంద్రియములు మన స్వాధీనంలో ఉంటాయి.
మూడవది యోగ యజ్ఞం. అంటే యమము, నియమము, ఆసనము, ప్రాణాయామము, ప్రత్యాహారము, ధారణ, ధ్యానము, సమాధి, వీటిని అష్టాంగములు అంటారు. వీటిని ఆచరించటం యోగ యజ్ఞము అంటారు. వీటిని ఎక్కువగా యోగులు, సన్యాసులు అవలంబిస్తారు. నాలుగవది స్వాధ్యాయ యజ్ఞము. దీనిలో వేదములను అధ్యయనం చేయటం, శాస్త్రములు, పురాణములు, ఇతిహాసములు చదవటం, అందరి అర్థమును గ్రహించటం, దానిని ఇతరులకు బోధించటం, అందులో చెప్పబడిన ధర్మములను ఆచరించటం, ఈ పనులన్నీ శ్రద్ధతో భక్తితో చేయాలి. కానీ ఏదో ప్రచారం కొరకు చేయాలి కాబట్టి చేయకూడదు. దీనిని స్వాధ్యాయ యజ్ఞము అని కూడా అంటారు. తరువాతది జ్ఞానయజ్ఞం. అంటే జ్ఞానమును సంపాదించడం. పైన చెప్పబడిన స్వాధ్యాయ యజ్ఞములో కేవలం శాస్త్రములు, పురాణములు చదవటం, మననం చేయటం, వల్లెవేయటం చేసేవారు వాటిలో ఉన్న అర్థములను, అంతరార్థములను కూడా తెలుసుకోవడానికి ప్రయత్నించడమే జ్ఞానయజ్ఞము. దానికి గురువు అవసరం. గురుకులములో ముందు విద్యార్థి చేత వేదములు వల్లెవేయిస్తారు. అప్పుడే అర్థములు చెప్పరు. వేదములు కంటతా వచ్చిన తర్వాత ఒక్కొక్క శ్లోకానికి అర్థం వివరించి చెబుతారు. అలాగే చదివిన వాటిని అర్థం చేసుకోవటమే జ్ఞానయజ్ఞం అని అంటారు. ఈ యజ్ఞములన్నీ మానవులు వారి వారి పూర్వజన్మ సంస్కారములను అనుసరించి, ఈ జన్మలో వారి వారి సామాజిక ఆర్థిక పరిస్థితులను అనుసరించి, వారి వారి అభిరుచులను అనుసరించి పై యజ్ఞములను ఆచరించాలి. దానివలన చిత్తశుద్ధి కలుగుతుంది, ముక్తికి మార్గం సులువు అవుతుంది. ఈ దశగా ప్రయత్నం చేయటం మానవుల కర్తవ్యం. ఈ యజ్ఞములు చేసి వారికి యత యతః యతహ్యహ అని అన్నారు. యతి అంటే సన్యాసి అని కాదు, సాధకుడు చక్కగా ప్రయత్నించేవాడు అని అర్థం. అందు పైపైన సాధన చేయకుండా ఏది సాధించాలి అనే నిర్ణయాత్మక బుద్ధితో పట్టుదలతో చేయటం యత్నము అంటారు. ఆ యత్నమును ప్రకృష్టంగా చేస్తే అది ప్రయత్నం అవుతుంది. నిరంతరం యత్నం చేసేవాడు యతి. ఈ శ్లోకంలో ఆఖరణ ఒక పదం వాడారు, సంసిత వ్రతాహ అంటే పైన చెప్పబడిన దానాలు, ధర్మాలు, కర్మలు అన్నీ దృఢమైన సంకల్పంతో నిశ్చయంతో చేయాలి. కానీ పేరు కోసమో పేపర్లో వేయించుకోవడం కోసమో చేయకూడదు. ఏదైనా పూజ వ్రతము చేసేటప్పుడు కఠోరమైన నియమాలు పాటించాలి. బాహ్య విషయములను మనసులోకి రానేయకూడదు. అంతఃకరణ పరిశుద్ధంగా ఉండాలి. అలా కాకుండా ఏదో చేసాం అంటే చేసామని చేస్తే ఏమీ ప్రయోజనం ఉండదు. ఇక్కడ దానము, ధర్మము, త్యాగము అంటే కేవలం ధనము, ఆస్తి అని కాదు. ఇష్టమైన విషయములను కూడా త్యాగం చేయవచ్చును. దానివలన మనస్సు పవిత్రం అవుతుంది. ఏ కార్యం చేసినా భక్తి, శ్రద్ధ, ప్రయత్నము ముఖ్యం. కాబట్టి ఏదో ఆషామాషిగా కాకుండా అన్ని నియమాలను పాటిస్తూ చేసే పని మీద మనసు పెట్టి అంతఃకరణ శుద్ధిగా చేయాలి. సశేషం యోగక్షేమం మహామ్యహం. రచన Shri Modali Venkata Subrahmanyam, retired registrar, AP high court. సర్వం శ్రీకృష్ణార్పయామి. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి భద్రత బతుకులతో పాటు భారతీయత కూడా నేర్పండి.